మా ఊరిలో ఒక పాత చెరువు ఉంది. దాని ప్రక్కన ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఎవరు కుదా రాత్రి ఆ చెరువు దారిలో వెళ్లారు, వెళ్తే తిరిగి రాకుండా పోతారు అంటారు. ఆది దసరా పండుగ తర్వాత రాత్రి. చంద్రుడు మేఘాల మధ్య దాక్కున్నాడు. ఊరంతా నిశ్శబ్దం. నేను, నా ఫ్రెండ్ రాము ఇద్దరం బైక్పై ఇంటికి వెళ్తున్నాం. షార్ట్కట్ దారి చెరువు పక్కగానే ఉంది. రాము అన్నాడు, బ్రో, ఈ దారి వద్దు. పెద్దవాళ్లు మనకు జాగ్రత్త, అటు వెళ్ళాకండి అని చెబుతారు కదా. నేను నవ్వి చెప్పా, అరే, ఇవన్నీ మూఢ నమ్మకాలే. బైక్ చెరువు పక్కన చేరగానే ఒక్కసారిగా ఆగిపోయింది. కీ మళ్లీ తిప్పినా స్టార్ట్ కాలేదు. చెరువులో నీరు గుల్లు గుల్లు అంటూ మరిగినట్టు సౌండ్ వినిపించింది. అంతలో చెరువు మధ్యలో ఎవరో తెల్లగా కూర్చుని ఉన్నట్టుగా కనిపించింది. టెన్షన్ పెరుగుతుంది. రాము భయపడి నా చేతిని పట్టుకున్నాడు. బ్రో, అక్కడ ఎవరో ఉన్నారు. ఈ టైంలో నీటిలో మనిషి ఎలా కూర్చుంటాడు? నేను కళ్లను రుద్దుకుని మళ్లీ చూసా. అది ఒక నీడ. కాని ఈసారి దగ్గరికి వచ్చింది. నీరు తాకకపోయినా అది నేరుగా ఒడ్డున నడిచి మా వైపు వస్తోంది. ఆ రూపం దగ్గరికి రావడం మేము గమనించాం. అది ఒక తల లేని శరీరం. ధని చొక్కా తడిసిపోయింది. మెడ దగ్గర రక్తం కారుతున్నట్టు ఉంది. అది నేరుగా మా బైక్ దగ్గరికి వచ్చింది. రాము గట్టిగా అరచాడు. బైక్ ఒక్కసారిగా స్టార్ట్ అయింది. నేను గట్టిగా యాక్సిలేటర్ తిప్పి బయలుదేరాను. కాని రాము వెనక్కి తిరిగి చూశాడు. అతని కళ్లలో భయంతో కన్నీళ్లు. అతను ఎలా చెప్పాడు, అది నా వెనకాలే కూర్చుండి బ్రో. నేను ఒక్కసారిగా వెనక్కి చూశాను. బైక్ వెనుక సీట్లో తలలేని ఆ శరీరం నిశ్శబ్దంగా కూర్చుంది. నేను బైక్ అక్కడే వాడిలేసి పరిపోయెను. మరుసటి రోజు ఉదయం చెరువు దగ్గర మా బైక్ దొరికింది. కాని రాము మాత్రం ఎక్కడా కనిపించలేదు. మళ్లీ తిరిగి రాలేదు.